అందరికి shalom, good morning. అందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాము. ఈరోజు అనుదిన లేఖన భాగంలో భాగంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి పరమ తండ్రి మనకిచ్చిన భాగము, ఆయన నేను మీకు క్షేమం కలగజేతును అని లేవీయకాండం 26వ అధ్యాయము 6వ వచనంలో పరమ తండ్రి సెలవిస్తూ వస్తుంటున్నాడు. అవును, ఆ పరమ తండ్రి మనకు క్షేమం కలగచేవాడు. ఈ లోకంలో ఎక్కడ చూసినా నిరంతరము ఎక్కడో విధమైన ప్రమాదాలు, ఎన్నో విధమైన ఘోరాలు, అకృత్యాలు జరుగుతూ వస్తుంటున్నాయి. కానీ పరమ తండ్రి మన వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు, నేను మీకు క్షేమం ఇస్తాను, నేను మిమ్మల్ని భద్రపరుస్తాను అని పరమతండ్రి మనకు వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. వాగ్దానం చేసిన వాడు చేయుటకు శక్తిమంతుడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన సమర్థుడు. కాబట్టి ఈ లోకంలో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా ఆ పరమతండ్రి మనల్ని క్షేమంగా కాపాడే నాథుడని మనం గుర్తెరగాలి. ఆ పరమతండ్రి ఆయన యొక్క నామమును స్మరిస్తున్న వారిని, ఆయన రెక్కలలో ఆశ్రయం కోరుతున్న వారిని, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుని ఆయన సన్నిధిలో నిత్యము ఆయనను ఆరాధిస్తున్న వారిని ఆయన కాపాడే నాథుడు, క్షేమంగా ఉంచే నాథుడు. కాబట్టి ఈ లోకంలో యెహోవా నా కాపరి అని ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో వారిని ఆయన తను వాగ్దానం చేస్తున్నాడు. వారి బ్రతుకు దినములన్నీ కూడా వారికి తన కృపాక్షేములు తోడుగా ఉంచి వారిని నడిపిస్తానని పరమతండ్రి వాగ్దానం చేస్తున్నాడు. అదే మాదిరిగా పరమతండ్రి యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయుడి అన్నాడు. యెరూషలేము క్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తే పరమతండ్రి మనకు క్షేమం ఇస్తాడు. యెరూషలేము నగరంలో క్షేమముండును గాక అని మనం అంటే మన నగరంలో, మన పురములలో ఆయన మనకు క్షేమం ఇచ్చే నాథుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన చేతి నీడలో కప్పి ఆయన మనకు క్షేమం ఇస్తానని, క్షేమాభివృద్ధి కలుగజేస్తానని ఆయన మనకు వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి ఆ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చుకోవాలి అంటే ఆ పరమతండ్రిని మనము నిరంతరం ఆశ్రయిస్తూ ఉండాలి. నిరంతరం ఆశ్రయిస్తున్న వారిని ఆయన క్షేమమునిచ్చి, ఆయన భద్రతనిచ్చి, ఆయన తన రెక్కలలో వారిని దాచి కాపాడుతాడు. కాబట్టి ఆ విధంగా పరిశుద్ధాత్మ యొక్క క్షేమము మనకు నిరంతరము తోడుగా ఉండి ఆయన మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడా, ఈ దినమున ఉపదేశింపబడిన ఉపదేశము మా హృదయాల్లో స్థిరపరచుము, నూరంతకు ఫలవర్తము చేయము. మీ నామానికి మహిమ తెచ్చుకోమను yahshua messiyah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.